Alluri Sitaramaraju యొక్క నేపథ్యం, కథ, కథానికాని భావితరాల వాళ్ళకి చూపించాలి అనే ఒక కొత్త వినూత్నమైన రీతిలో మనకి ఇక్కడ actor cum producer cum writer అయిన హీరో గారు కూడా ఇక్కడ మన మధ్యన ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ manyam dheerudu అనే ఒక సినిమా కథా విశేషాలు మరిన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. అసలు ఏంటి అసలు manyam dheerudu 50 సంవత్సరాల క్రితం ఆ రోజు సూపర్ స్టార్ కృష్ణ వేశారు, మళ్ళీ ఈరోజు జూనియర్ సూపర్ స్టార్ కృష్ణగా మనం చూడాలనుకుంటున్నారా?
నమస్కారం అండి.
ఏ విధంగా అసలు ప్రేక్షకులను ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను కృష్ణ ఫ్యాన్ అండి. కరెక్ట్ చెప్పాలంటే కృష్ణ గారి యొక్క వీరాభిమాని. అల్లూరి సీతారామరాజు గారి యొక్క సినిమా చాలా ఇష్టం. కృష్ణ గారి సినిమా చూసిన తర్వాతే నాకు అల్లూరి సీతారామరాజు గారి యొక్క ఆహార్యం అంటే కూడా చాలా ఇష్టపడ్డది. నిజంగా నా గుర్రపు స్వారీలు అంటే కూడా కృష్ణ గారిని చూసే నేను ఇష్టపడేవాడిని. ఎందుకంటే నాకు చాలా స్పోర్టివ్ ఇంట్రెస్ట్ ఎక్కువ. కానీ ఇప్పుడు 50 సంవత్సరాలు అయిపోయిందండి కృష్ణ గారి యొక్క సినిమా. అయిపోయిన తర్వాత చూడాలనుకుంటే పెద్దవాళ్ళం మాత్రమే మళ్ళా కృష్ణ గారి సినిమాలు మేము చూసుకుంటున్నాం. ఆ 50 సంవత్సరాల తర్వాత అప్పటి సినిమాని మళ్ళీ కృష్ణ గారే వచ్చి తిరిగి తీస్తే బాగున్నేమో అని కూడా నేను కోరుకుంటుంటాను. అది సాధ్యం కాదు కాబట్టి ఆ సినిమాని నేను కొంచెం మీరు మీ ఆహార్యం అది సూట్ అవుతుందండి అని అందరూ అనటంతో సరే తీద్దామని అనిపించింది. ఇప్పుడు యువతరం ఈ యొక్క సినిమా చూడాలి అనే ముఖ్యమైన ఉద్దేశంతో ఈ సినిమా తీశానండి. ఎందుకంటే కృష్ణ గారు అల్లూరి సీతారామరాజు గారి యొక్క ఆంతర్యాన్ని దేశం కోసం ఏమేం పనులు చేశారు, చదువు నేర్పించారు, ఆయుర్వేదం నేర్పించారు, చెడు వ్యసనాలన్నింటినీ మాన్పించారు, అలాగే అందరినీ ఒక మార్గంలో ఉంచి ఒకే ఒక త్రాటి మీద నడిపించి మన దేశాన్ని దోచుకుపోతున్నటువంటి బ్రిటిష్ వాళ్ళందరినీ కూడా పారద్రోలారు. అంత మంచి మహాపోరాట యోధుడు ప్రాణత్యాగం చేసి చివరికి మన ఈ రోజున సుఖాన్ని ఇచ్చారు. ఈరోజు స్వేచ్ఛావాసులుగా మనం తిరుగుతున్నామంటే అలనాటి ప్రాణత్యాగాలు కదండి. ప్రాణాన్నే పణంగా పెట్టి దేశాన్ని రక్షించినటువంటి వాళ్ళని ఎలా మర్చిపోతామండి. నిజంగా వాళ్ళని ఎప్పుడూ గుర్తు తెచ్చుకునే ఉన్నారు, రోజు గుర్తు తెచ్చుకోవాలి నిజంగా చెప్పాలంటే. ఈరోజు ఇంకా స్వేచ్ఛ లేదు, అవలలో స్వాతంత్రం వచ్చి కూడా చాలా కష్టమైనటువంటి మార్గ బాధలు అనిపిస్తున్నారు. గాంధీ గారు చెప్పినట్టు మన యొక్క నిజమైన స్వాతంత్రం ఇంకా రాలేదని గాంధీ గారు చెప్పారు. అది ఎప్పుడంటే ఆడది అర్ధరాత్రి కూడా ఒంటరిగా నడిచి వెళ్ళిన రోజున, ఫ్రీగా నడిచికెళ్ళిన రోజున నిజమైన స్వాతంత్రం వస్తుందని గాంధీ గారు చెప్పారు. ఏమండి, అలాంటి స్వాతంత్రం ఇంకా ఎన్ని సంవత్సరాలు అయిపోయినా ఇంకా రాలేదు కదండి. ఇంకా ఈ మధ్య చూస్తున్నాం ఇలాంటి అరాచకాలు. ఇవన్నీ తగ్గాలి అంటే నా వంతు కార్యంగా ఇప్పుడు సినిమా తీస్తే ఈ సినిమాని ఇన్స్పిరేషన్ తీసుకుని యువతలో కొంతన్నా కొంత పర్సంటేజ్ అన్నా మార్పు వచ్చి మంచి భావాలు వచ్చి అలాంటి మహానుభావుల మూలంగా మన దేశం బాగుపడింది కదా, మనం చేస్తున్న తప్పు కదా అనేటువంటి కొన్ని తప్పుడు మార్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా మంచి మార్గంలోకి వస్తారని ఈ సినిమా నేను తీయడం జరిగింది. ఇందులో అందుకే దేశభక్తి గీతాన్ని పెట్టాను. సీతారామరాజు గారు ఏం చేశారు అన్నీ చూపించానండి. యువత ముఖ్యంగా అందరూ చూడాలి, పిల్లలు ముఖ్యంగా చూడాలి, తల్లిదండ్రులు పిల్లలకి చూపించాలండి ఈ సినిమాని. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి సినిమాని చూస్తే పిల్లల్లో ఇన్స్పిరేషన్ వచ్చి మంచి మార్గంలో కూడా ఉంటారు. సో ఇలాంటి మంచి సినిమాల్ని అందరూ ఆదరించి మాలాంటి ఇలాంటి చిన్న నిర్మాతల్ని, ఈ సినిమాని తీసేటువంటి వాళ్ళని, ఇలాంటి సినిమాలు తీసే వాళ్ళని ఎంకరేజ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, ఇప్పుడు చూసుకున్నట్లయితే యువత అనేక విధాలుగా కూడా తప్పుదారిన వెళ్ళిపోతున్న మార్గాల్లో కూడా ఉన్న ప్రస్తుతం మనం చూస్తున్నాం. అలాగే అత్యాచారాలు కానీ, మత్తు కానీ, మద్యాన్ని కానీ బానిసలైపోతున్నారు. సో వీటికి మీ సినిమా ద్వారా ఏ విధంగా చెప్పాలనుకుంటున్నారు?
అంటే ఎప్పుడైనా సరే పిల్లలు, యువత చెడు మార్గంలో పడ్డారు అంటే వాళ్ళని కనిపెట్టుకుంటూ లేనటువంటి తల్లిదండ్రుల మూలంగానే అవుతుందండి. అది చిన్నప్పటి నుంచి కూడా పిల్లల్ని అబ్జర్వ్ చేస్తూ వాళ్ళు ఏమేం చేస్తున్నారు, ఎలాంటి సినిమాలు చూస్తున్నారు అనేటువంటిది ఆలోచిస్తూ ఉండాలి. మొక్క వంగనేది మానే వంగన అని అంటారు కదండి. చిన్నతనంలో ఉన్నప్పుడే వాళ్ళు చూసే సినిమాల్ని కంట్రోల్ చేయాలి. చిన్నప్పుడు బాగా అలవాటు చేసేస్తారు మీరు మస్తీ మసాలా సినిమాలు, పెద్ద అయిన తర్వాత మానరా అంటే మాండు. ఆ చిన్నప్పుడు అలాంటి సినిమాలు చూసి వస్తున్నాయి అనుకోండి, మానేశారనుకోండి చూపించడం, ఆ సినిమాలకు ఆదరణ తగ్గుద్ది. ఆ సినిమా ఇలాంటి సినిమాలు ప్రజలు చూడట్లేదు కదా, మంచి సినిమాలు తీద్దామని అప్పుడు నిర్మాతలు అనుకుంటారు. మనం ఇచ్చే ఎంకరేజ్మెంట్ బట్టే కదండి నిర్మాతలు తీస్తున్నారు. మీరు ఆ సినిమాలు చూస్తున్నారు కాబట్టి వాళ్ళు తీస్తున్నారు.
సార్, ఈ సినిమా కోసమే ఈ ఫిట్ కానీ, ఈ బియర్డ్ కానీ, హెయిర్ కానీ ఎన్ని రోజులు టైం పట్టింది?
అంటే జుట్టు పెంచడానికి 1.5 ఇయర్ పట్టిందండి. ఇంకా ఆటోమేటిక్గా బియర్డ్ అన్నీ పెరిగిపోతాయి కదా, అది 1.5 ఇయర్.
అంటే ఈ సినిమా హిట్ అయ్యి మొత్తం అన్ని థియేటర్లు ఆడిన అన్నంత వరకు ఇలానే ఉంటారా, లేదంటే మధ్యలో ఏమైనా చేంజెస్ వచ్చే అవకాశం ఉంటుందా?
అంటే హెయిర్ అది పెంచిన తర్వాత అందరూ ఇప్పుడు మీరు సీతారామరాజు గారి లాగా చాలా పాటు ఉండాలి అని అంటుంటే ఇంకా నేను అలా ఉంచడం జరిగింది. ఈ సినిమా చూసిన తర్వాత అందరూ ఆదరాభిమానులు ఉన్నట్లయితే మళ్ళా ఆహార్యంలో మీరు మాకు అప్పుడప్పుడు కనిపించాలి, మీరు ఇలాగా కూడా బాగానే ఉన్నారు కదా, ఎందుకు మీరు తీయొద్దని చెప్పి అందరూ అంటున్నారు. అందుకని కొన్నాళ్ళ పాటు ఉంచుతాను. మరి మీ యొక్క ఆదరణ బాగున్నట్లయితే కొన్నాళ్ళ పాటు ఈ ఆహార్యంలో ఉందామని అనుకుంటున్నాను.
అది చూసుకున్నట్లయితే ఏంటంటే ఇటు manyam dheerudu సినిమాతో కూడా ప్రజలందరినీ కూడా మరొకసారి అల్లూరి సీతారామరాజు యొక్క జీవిత చరిత్రని, ఆ నేపథ్యమును, ఆ కథాన్ని, కథాంశమును, ఆ యొక్క ప్రక్రియను కూడా ఇటు ప్రజలందరిలోకి తీసుకుని వెళ్తూ ఆ సారాంశమైన జీవితంతో ఇటు దేశభక్తిని ప్రబలందిస్తూ అదేవిధంగా ఆడవాళ్ళ పట్ల ఉన్న ఆ యొక్క భావనని అబల కాదు సబలాన్ని నిరూపించిన విధముగా ఇటు దేశభక్తి పోరాటాన్ని అదేవిధంగా ఆయన యొక్క ఆశయాన్ని కూడా ముందుకు తీసుకుని వెళ్తానంటూ కూడా మనకి manyam dheerudu సినిమా హీరో మనకి స్పష్టం చేసిన పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ ప్రసాద్, ప్రేమ్ కుమార్, Aadhan Telugu, విశాఖ జిల్లా.